హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ అయితే రెగ్యులర్ వ్లాగ్ షూట్ చేసి. ఈ రోజు నుంచి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి చూడండి. ఇంకా అన్ని ఫెస్టివల్స్ మ్యాక్సిమం అన్నీ అయిపోయాయి. దసరా అయిపోయింది, బతుకమ్మ అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇంకేముంది ఇంకంతే. అంటే కొంచెం పెద్దగా చేసుకునే పండగలు ఊరెళ్ళేవైతే అవే. ఇంకా ఊర్లో వ్లాగ్స్ అన్నీ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాయి చూడండి. దీవెన వాళ్ళు సాంగ్ చేసినా కూడా కోవెల్లో దీపంలో సాంగ్ కూడా ఫుల్ సాంగ్ కూడా వచ్చేసింది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. చాలా బాగా వచ్చింది సాంగ్, చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much అండి. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే సాంగ్ కొత్త వాళ్ళైతే చూడని వాళ్ళైతే కనుక ప్రణయ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ప్రణయ మ్యూజిక్ అని సెర్చ్ చేస్తే వస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్స్ ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళినా సరే డైరెక్ట్గా మనకి ఆ ఛానల్లోకి అయితే వెళ్ళిపోతారు, సాంగ్ అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. ఆల్రెడీ నేను ఇంకా మార్నింగ్ లేచేసి ఇంటి ముందు ఊడ్చి తూడ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఫ్రైడే కదా ఈరోజు. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఊరు నుండి వచ్చిన తర్వాత స్టవ్ ఆల్రెడీ డీప్ క్లీనింగ్ చేశాను. ఇంకా నాన్ వెజ్ ఏమీ తినట్లే కాబట్టి పిల్లలైతే వాళ్ళకైతే పెడదాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ మంత్ మొత్తం తినకుండా ఉండడం. మా వారు కూడా తినట్లేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల తినట్లేదు. ఇంకా ఈ మంత్ ఇంకా మేమిద్దరం ఉంటున్నాం. పిల్లలకి కావాలంటే ఎగ్స్ ఎలాగో తినాలి కాబట్టి దీవెన్ బాబు డైలీ, వాటికైతే ఇంతవరకు పెట్టలేదు త్రీ డేస్ నుండి. ఊరు నుండి వచ్చిన తర్వాత ఎగ్స్ కూడా లేవన్నమాట, తీసుకురావాలి. పిల్లలకైతే ఎవరిష్టం వాళ్ళది కానీ ఉంచొచ్చు. ఇంకా నేను నాన్ వెజ్ కూడా ఏం వండలే కదా అనేసి ఇంకా స్టవ్ కూడా వాటర్ చల్లేసుకొని కొంచెం సర్ఫు అంటే నిమ్మకాయలు మిగిలిపోయినవి అవన్నీ వేసి నేను మరిగిచ్చేసి పెట్టాను. ఆ వాటర్ కొంచెం స్ప్రే చేస్తే జిడ్డు ఉండదన్నమాట. సోడా ఉప్పు, నిమ్మకాయలు, కొంచెం వీలుంటే టూత్ పేస్ట్ కూడా కోల్గేట్ అది మిక్స్ చేసుకుంటే స్టవ్ నీట్గా క్లీన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు ఈ మూడు కలిపేసి. స్టవ్ తూడ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి బర్నర్స్ కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, స్టాండ్ కూడా చేసేసాను. ఇది రెండోసారి వాటర్ వేసిన తర్వాత నేను మళ్ళీ కొంచెం స్క్రబ్బర్ తోటి మొత్తం లిక్విడ్ వేసి క్లీన్ చేశాను. అది చూపించలేదు మీకు, రెండోసారి క్లీన్ చేసినట్టుగా అనిపిస్తుంది కానీ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత గోడ కూడా క్లీన్ చేసేసుకొని చాక్ పీస్తోనే వేస్తాను దీనిపైన ముగ్గు. ముగ్గు పిండితో వేస్తే ఏంటంటే బియ్య పిండితో హీట్ ఎక్కువ కొద్దీ మాడిపోతుంది అనమాట పిండి, అందుకే చాక్ పీస్తోనే వేస్తున్నాను. వేసిన తర్వాత కింద కూడా వేసేసి స్టవ్ చుట్టూ దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఫ్రెష్ అయిన తర్వాత ఈరోజు ఏం చేశాను, పిల్లల లంచ్ బాక్స్ కోసం నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను. పచ్చిమిర్చి కారం వేస్తే ఇష్టం అనమాట మాకు అందరికి కూడాను. దాంట్లో మామూలు కారం కంటే కూడాను కొంచెం క్రిస్పీగా ఫ్రై లాగా చేసుకోవాలి అనుకుంటే మామూలుగా రెగ్యులర్ కారం యూస్ చేసుకోవచ్చు. సొరకాయలోకి, చిక్కుడుకాయ, వంకాయలోకి మాత్రం ఖచ్చితంగా పచ్చిమిర్చి కారం వేస్తేనే టేస్ట్ తెలుస్తుంది అనమాట, బాగుంటుంది. అలాగ అలవాటు మాకు ఫస్ట్ నుంచి, అందుకే అదే వేశాను.
ఇక్కడ వచ్చేసి ఇంక ఈ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను బియ్యం కడిగి పెట్టేయాలి, పిల్లలకి స్కూల్కి లేట్ అవుతుంది. ఎంత తొందరగా లేచినా సరే సిక్స్ నుండి నైన్ వరకు ఈజీగా కిచెన్లోనే ఉంటాం అనమాట. తెలియకుండానే టైం అయిపోతుంది, తెలియకుండానే నించుంటాము. ఇంకా ఈరోజు పిల్లలకి మాకు అత్తయ్య కూడా వచ్చారు కాబట్టి అందరు కలిపి ఒకేసారి వంట చేసేసాను. ఆల్రెడీ నేను నైట్ చేసిన సొరకాయ పల్లీలు పచ్చడి ఉంది, పొద్దున్న చిక్కుడుకాయ చేశాను, దోశల్లో చేసిన టమాటో చట్నీ కూడా ఉంది నిన్న చేసింది. కర్రీస్ అవి కొంచెం అవి కొంచెం ఉన్నాయి. మళ్ళీ అవి పెడితే పిల్లలకి కొంచెం మధ్యాహ్నం కల్లా బాగుంటుందో లేదో అనేసి నేను మళ్ళీ వాళ్ళ కోసం కర్రీ అయితే చేశాను. ఇప్పుడైతే బియ్యం కడిగి పెట్టేసి చెప్పాను కదా అందరికి ఒకేసారి వండేసి వీడియోస్ ఉన్నాయి ఈరోజు కొంచెం ఎడిటింగ్ చేసుకోవాల్సినవి, షార్ట్స్ ఇవన్నీ అప్లోడ్ చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి ఇంకా నేను మా వారు టిఫిన్ చేసి ఫ్రెష్ అయిన తర్వాత కూర్చుంటే వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసేసేయాలి. ఎందుకంటే మళ్ళీ అవి అలాగే ఉంచుకుంటే స్పేస్ ఉండదన్నమాట మళ్ళీ నెక్స్ట్ షూట్ చేసుకోవడానికి. నా చేతికి నరాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో లైటింగ్కి. ఒక రెండుసార్లు నీట్గా వాష్ చేసి మళ్ళీ కొంచెం బిందెలో నీళ్ళు వేసి కడిగిన తర్వాత ఎసరు పెట్టేస్తాను. ఫస్ట్ బియ్యం ఎందుకు కడుగుతానంటే నేను బియ్యం కడిగి నానబెట్టిన తర్వాతనే ఏ పనైనా స్టార్ట్ చేస్తాను వంటది. మంచిగా బియ్యం నానితేనే నాకు రైస్ ఎందుకో మంచిగా అనిపిస్తుంది, ఒదుగు అవుతుంది. లేదంటే కొంచెం గట్టిగా అట్లా అవుతూ ఉంటే మంచిగా అనిపించదు అనమాట. అది ఎలా చెప్పాలి, అలవాటు ఉన్న వాళ్ళు తెలుస్తుంది. ఇంకా ఎసరు కూడా వేసేస్తున్నాను. నేను గ్లాసు లెక్క వేస్తాను, అలాగే చేత్తో వేళ్ళతో కూడా చూస్ చూసుకుంటాను. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వేళ్ళతోనే చూస్తాను నేను ఎన్ని బియ్యమైనా ఏదైనా. ఒక్కొక్కసారి గ్లాస్తో వేస్తూ ఉంటాను. వేడిగా ఉంటాయి చూసారా, మనం పలావ్ లాంటివి చేసినప్పుడు బిర్యానీ లాంటివి చేసినప్పుడు అయితే చెయ్యి ఇట్లా పెట్టి చూడలేం కాబట్టి మధ్యలో ఎసరు మరిగిన తర్వాత వేస్తాం, అప్పుడు గ్లాస్ లెక్క వేసుకుంటాను. గ్లాస్ కాకపోయినా చెయ్యి కాకపోయినా చూసైనా చెప్పొచ్చు, గిన్నెతోటి ఇట్లా కళ్ళతో చూసి గిన్నె అటు ఇటు అనుకుంటే కూడా వాటర్ చూసి కూడా చెప్పొచ్చు. అంటే వంట కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే అలవాటు ఉంటుంది. మొత్తానికి బియ్యం కడిగి పెట్టేశాను. నెక్స్ట్ చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి. ఈరోజు చాలా నెలల తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాత దోసపిండి రుబ్బాను అనమాట నైటు. పిల్లలకి లేదంటే రెగ్యులర్గా రాగి జావా, పాలు, గుడ్లు, బ్రెడ్ ఆమ్లెట్ ఇలాంటివే చేసిస్తూ ఉన్నాను. ఇంకా అత్తయ్య కూడా వచ్చారు కదా, టిఫిన్ అవి ఇవి ఏం తింటారని మా వారికి అయితే పాపం ఏదో ఒకటి పెట్టేదాన్ని, ఉప్మా, తాలింపు అన్నము, సేమియా ఉప్మా అలా పెట్టేసేదాన్ని. వాళ్ళు కూడా నిన్న అడిగారనమాట చాలా రోజులకి దోశ కావాలని. ఎక్కువగా అయితే ఏం వేయలేదు, టూ గ్లాసెస్ రైస్ వేసి ఒక గ్లాస్ పప్పు మినప్పప్పు తీసుకున్నాను, పొట్టుపప్పు. ఆ ప్రాసెస్ అంతా ఏం చూపించలేదు. రెండు గ్లాసులు రేషన్ బియ్యానికి ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఎందుకంటే మామూలుగా అయితే మినపగుండ్లు అయితే హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఒక గ్లాస్ ఎందుకంటే పొట్టుపప్పు కాబట్టి కొంచెం మనకి క్లీన్ చేసినప్పుడు పోతుందన్నమాట పొట్టు అంతా. నేను దీంట్లో ఏమైనా ఒక స్పూన్ మెంతులు వేసేసి రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు పొట్టు మినపప్పు, మినపగుండ్లు అయితే హాఫ్ వేసి సరిపోతుంది. రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని మూత పెట్టేసి కనీసం సిక్స్ సెవెన్ అవర్స్ అయినా బియ్యం బాగా నానబెట్టిన తర్వాత మిక్సీ, గ్రైండరు ఏదన్నా ఒకటి. నేను కొంచెమే కదా గ్రైండ్ అంటే మిక్సీలోనే రుబ్బాను అనమాట, గ్రైండర్కి ఏం వేయలేదు. దాదాపు ఒక కిలో వరకు అలా వేస్తే మాత్రము నేను ఖచ్చితంగా గ్రైండర్కే వేస్తాను. కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట. మిక్సీ దగ్గర ఉండి వేరే పని చేసుకోవచ్చు గ్రైండర్లో వేస్తే. ఈ మిక్సీ అయితే కనుక అక్కడే ఉండి పడుతూ ఉండాలి. టూ గ్లాసెస్ రైస్ కాబట్టి సరిపోతుంది. ఒక టూ టైమ్స్ అయితే మంచిగా అయిపోతుంది వెంటనే అనేసి మిక్సీలోనే రుబ్బాను. అయినా చాలా బాగా ఫెర్మెంటేషన్ అయిపోయింది. చల్లగా ఉన్నా సరే బాగానే అయింది. నాకు డౌట్ వచ్చింది అవుతుందా లేదా అని. మళ్ళీ నేను ఇది మిక్సీ పట్టింది కూడా తొందరగా నానబెడతాను, బియ్యం ఎక్కువసేపు నానబెడతాను. ఏదైనా పప్పు ఇడ్లీ దోశకి నానబెట్టినప్పుడు తొందరగా రుబ్బుతాను కూడా ఈవినింగ్ టైంలోనే. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా కావాలంటే స్నాక్స్ అది చేసి పెట్టేసి వెంటనే ఫోర్ థర్టీ ఫైవ్ అప్పుడు అలాగా పిండి అయితే రుబ్బి పెట్టేసుకుంటాను. అప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం పెర్మెంట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది, పిండి కూడా బాగా వస్తుంది, అంటే పులుస్తుంది కదా ఆ టైప్లో ఉంటుంది అనమాట. దాంతో మనం బోండాలు వేసుకున్నా, దోశ వేసుకున్నా, ఊతప్ప వేసుకున్నా, గుంట పొంగనాలు వేసుకున్నా, ఏది వేసినా సరే చాలా బాగా వస్తుంది రెసిపీ. అప్పుడు ప్రస్తుతానికైతే పక్కన పిల్లల వరకు కలిపేసి పక్కన పెట్టాను. అంటే అదంతా ఏం తినరు, వాళ్ళకి ఒకటి రెండు తినేసరికి ఎక్కువైపోతుంది. ఇంకా ఈ మధ్యలో బాగా అలవాటు తప్పింది కదా, ఇంక తినలేకపోయారనమాట. దీవెన బాబు మళ్ళీ లేచి వచ్చేసి ఒకటి తిని తర్వాత మళ్ళీ ఇంకా రెండో దోశ వేయించుకున్నాడు, బాగా నచ్చింది అనేసి. మా అత్తయ్య కూడా అనింది దోశలు ఏం వేసావు టేస్ట్ బాగుందని. ఏం వేయలే, మీకు చెప్పిన వేసేసాను. కాకపోతే మనం పిండికి ఇచ్చే రెస్ట్ టైంను బట్టి టేస్ట్ ఉన్నాయంట దోశ. పొట్టు మినపప్పు వేసాము అంతే, మెంతులు వేసాను. కొంచెం సాల్ట్ అది యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకొంచెం పల్చగా కూడా ఉండొచ్చు. నేను ఇలా ఉంచాను ప్రస్తుతానికి, తర్వాత చూద్దాం. సాల్ట్ వేసాం కదా, ఒక్కోసారి సాల్ట్ వేసిన తర్వాత లిక్విడ్ లాగా అవుతుంది కాబట్టి దోశ వేసేటప్పుడు చూడొచ్చులే, కలిపేసి పెట్టేశాను అనమాట. ప్యాన్ కూడా చాలా రోజులు అయిపోయింది కదా అనేసి ఒక రెండు సార్లు బాగా రుద్ది కడిగాను. ఇంకా నెక్స్ట్ పల్లీకి అయితే చట్నీ రెడీ, సారీ చట్నీ కోసం పల్లీలు రెడీ చేస్తున్నాను. దోశ ప్యాన్ కూడా రుద్ది పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై చేసుకోవడం కోసం గిన్నెలో వేసేసుకున్నాను. స్టవ్ ఆల్రెడీ ఆన్ చేస్తుంది, అంత హీట్ అవ్వలేదు అందుకే చేయబెడుతున్నాను. దీంట్లో పల్లీల పొట్టు కూడా ఉంది. ఈ పల్లీలన్నీ కూడా ఊరు నుండి తీసుకొచ్చినవి. లాస్ట్ సమ్మర్ వెళ్ళా సమ్మర్లో వెళ్ళాము కదా హాలిడేస్కి, అప్పుడు ఇంకా అమ్మ దగ్గర నుంచే తీసుకొచ్చాను. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ అది పెంచుకొని ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలో కూడా పెద్దగా నేను ఏం అంత ఎక్కువ తక్కువ అవి పుట్నాలు కొబ్బరి అవన్నీ రెగ్యులర్గా వేయను, ఎప్పుడైనా ఉంటే మాత్రం యాడ్ చేస్తాను, లేదంటే ప్లెయిన్ చట్నీనే ఇష్టం మా వాళ్ళందరికీ. నాకు దీవెనకు మాత్రం పల్లి చట్నీ కంటే టమాటో చట్నీ అంటే ఇష్టము. ఆయిల్ డబ్బా కూడా నిన్న క్లీన్ చేసి క్లీన్ చేశాను అనమాట. ఒకసారి ఆయిల్ వేసి అది వాడిన తర్వాత అది అయిపోగానే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ వేసుకుంటాను నేను.
స్మెల్ రాకుండా ఉంటుంది. జిడ్డు కూడా మనం క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే. దాంట్లోనే వేయడం, అదే తీయడం, మళ్ళీ దాంట్లోనే పోయడం వల్ల ఈ మనకి రిఫైండ్ ఆయిల్స్ ఉంటాయి కదా, బాగా పట్టేస్తాయి అనమాట క్యాన్కి జిడ్డులాగా. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ బాగా ఎక్కువ జిడ్డు ఉంటే మాత్రము వేడి నీళ్ళు బాగా కొంచెం పెద్ద గిన్నెలో కాగబెట్టేసి నిమ్మకాయ తొక్కలు, బేకింగ్ సోడా, నార్మల్ సాల్ట్ వేసేసుకొని మనం కాసేపు అలా ఉంచి తర్వాత క్లీన్ చేసుకుంటే కొత్త వాటిలాగా అవుతాయి. ట్రై చేయండి ఎవరైనా ఎక్కువ జిడ్డు ఉంటే కనుక. పల్లీలు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత కారానికి సరిపడా మిర్చి, అది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇంకా రెగ్యులర్గా చేసుకున్నట్టుగానే చట్నీ మెత్తగా పట్టేసుకోవాలి. ఈ మిర్చి బాగా స్పైసీగా ఉన్నాయి, అందుకే నేను మూడే తీసుకున్నాను. వాటినే కట్ చేసి వేసాను. కరెక్ట్గా సరిపోయింది కారం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఇవన్నీ పెట్టడం ఎందుకనేసి నేను పల్లీలు పచ్చిమిర్చి చల్లారేసరికి తాలింపు కూడా వేసుకుందాం అనేసి గిన్నె అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా డైరెక్ట్ అదే గిన్నెలో తాలింపు అయితే వేసేసుకున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ శనగపప్పు, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి పోపు వేసేసుకొని, మా వారికి పసుపు వేస్తే ఇష్టం తాలింపులో. ఈరోజు పసుపు వేసాను. మా అత్తయ్య పసుపు వేస్తారనమాట. నాకేం పసుపు వేస్తే ఇష్టం ఉండదు, కలర్ చేంజ్ అవుద్ది కదా చట్నీ, వైట్గా ఉండదు. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేపిన అవసరం లేదు. జస్ట్ ఆవాలు కొంచెం కరివేపాకు వేసినా సరిపోతుంది పోపులో, పచ్చివాసన లేకుండా ఉండడం కోసం. ఒక్కొక్కసారి నేను నేను ఒకదాన్ని అయితే కనుక చట్నీ లేకపోతే పల్లీలు మిర్చి ఒకటి ఫ్రై చేసుకుని డైరెక్ట్ మిక్సీ చేసుకుని కొంచెం ఉప్పు వేసుకొని తినేస్తాను, అలా కూడా బాగానే ఉంటుంది. తాలింపు వేస్తే ఒకలా ఉంటుంది చట్నీస్, పచ్చళ్ళైనా చట్నీ అయినా ఏదైనా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకొని ఇంకా మిక్సీలో అది పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది శనగపప్పు, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెడితే ఆయిల్ హీట్కి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఈలోపు మనం చట్నీ రెడీ చేసేసుకొని దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ చట్నీ వేరే గిన్నెలో పోసి మళ్ళీ పోపు వేరే గిన్నెతో చేసే బదులు ఒక గిన్నెతోనే అయిపోతుంది. నేను మ్యాక్సిమం అట్లే ట్రై చేస్తాను వంటలన్నీ కూడాను. అనవసరం గిన్నెలు ఎక్కువ చేసుకోవడం, మనం కాకపోయినా పాపం తోవే ఆవిడకి కూడా వాళ్ళకి కూడా కష్టం అవుతుంది కదా గిన్నెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అయిపోయింది, పోపు అయిపోయింది. దీన్ని పక్కన స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను కర్రీ కోసం మళ్ళీ గిన్నె పెట్టేసుకున్నాను. ఫస్ట్ దోశలు వేసి ఇచ్చాను పిల్లలకి, ఆ తర్వాత కర్రీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే చిన్నగా తింటారు కదా, మా దీవెన ఎప్పుడు అంటది నువ్వు టిఫిన్ పెట్టి ఎప్పుడు జడేస్తావు, టిఫిన్ పెట్టి ఎప్పుడు జడేస్తావని. ఈసారి అలా లేకుండా ముందే దోశ పెట్టేసి ఇచ్చాను, ప్రశాంతంగా తింటుందని. ఇంకా టైం ఉంది.
ఎంతైంది, ఎయిట్ టెన్ ఏమైంది టైం. దీవెన వాళ్ళకి ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉండాలన్నమాట. చాలా టైం ఉంది ఇంకా. వంట విషయంలో మాత్రం నేను చాలా ఫాస్ట్గానే చేస్తాను. కొంచెం జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసేసుకొని చట్నీ కూడా దాంట్లో షిఫ్ట్ చేసేసుకున్నాను. కొంచెం చేత్తో అంతా తీసేసుకొని లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ జార్ కూడా క్లీన్గా చేసేసుకొని వేసుకోవాలి. అయిపోయింది ఇంతటితో. మీరేం టిఫిన్ చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీస్ ఏం చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి. ఈ మధ్య స్పెషల్ అయితే ఏం చేయట్లేదు నేను, టైం అసలు కుదరట్లేదు అనమాట. అంటే లంచ్ బాక్స్ రెసిపీస్ అంటే సపరేట్గా ఉంటాయి కదా, పిల్లలు ఇష్టంగా తినేవి, అంటే వాళ్ళ కోసం చేసినవి. ఇంకా నాకు కొంచెం పని అది ఉండడం వల్ల మాకు కుదరట్లేదు. అందుకే మార్నింగ్ అన్నం కూర చేసేసుకొని అందరికీ సరిపడా మార్నింగే చేసేస్తున్నాను. ఇంకా ఓన్లీ వైట్ రైస్ కర్రీసే చేస్తున్నాను అనమాట. మీకు ఏదైనా రెసిపీస్ కావాలనుకుంటే మనకి ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది పిల్లలకి చేసేవి స్నాక్స్ రెసిపీస్ అన్నీ. ఒకవేళ చూడండి కావాలి అంటే. చాలా రోజుల తర్వాత వాడుతున్నాను కదా, మనకి దోశ ప్యాన్ అయితే వస్తుందా రాదా అనేసి భయం వేసింది నాకు. కాకపోతే రెండు మూడు సార్లు బాగా స్క్రబ్బర్తో క్లీన్ చేసిన తర్వాత బాగా హీట్ చేసి దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో రబ్ చేస్తే దోశ ఈజీగా వచ్చింది. ఇంతకుముందు రెగ్యులర్గా వేసే దోశ కంటే కూడా బాగా వచ్చిందనమాట. దానంతట అది ఇట్లా పైకి వచ్చేస్తుంది. నేను ఆనియన్ మొత్తం అంతా వేస్ట్ చేయను ఎప్పుడు. ఆనియన్ కర్రీలో కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసిన పీస్ తోటి ఒకటి రెండు సార్లు ఒక దోశకి రెండు దోశకి రుద్దామంటే ఇంకెన్ని వేసినా ఈజీగా వచ్చేస్తుంది. ఆ మిగిలిపోయిన ఆనియన్ మళ్ళీ కర్రీలోకి వాడేస్తాను అప్పటికప్పుడు కట్ చేసింది. లేదంటే అది మొత్తం సగం తీసేస్తే ఉల్లిగడ్డ మొత్తం వేస్ట్ అవుతుంది, సగమైనా వేస్ట్ అవుతుంది, మనకి ఫుల్గా అయినా వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ కర్రీలోకి వాడేస్తాను వెంటనే, ఎందుకంటే కట్ చేసిన తర్వాత దానిపైన దోమలు అవి ఇవి వాలుతూ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ కర్రీ చేస్తా అని చెప్పాను కదా, ఆ కర్రీలోకి ఆనియన్ అయితే వాడేస్తాను, ఇంకేం ఉంచను. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట ఉంటేనేమో ఫ్రిడ్జ్లో పెట్టింది తినకూడదు అంటారు, బయట ఉంటేనేమో దోమలు అవి వస్తూ ఉంటాయి. అలాగే ఉంచితే వన్ డేకి స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి నెక్స్ట్ ఎప్పటికప్పుడు యూజ్ చేసేసుకోవాలి. అదే ఒకవేళ ఆనియన్ కొంచెం పెద్దది కావాలంటే దాన్నే ముక్కలు కట్ చేసి ఆనియన్ దోశలాగా వేస్తాను, వేస్ట్ అయిపోకుండా. చూడండి ఒక్కసారికి ఇలా అనంగానే వచ్చేసింది దోశ ఈజీగా. నేను దీంట్లో రైస్ కానీ అటుకులు కానీ ఏమీ యాడ్ చేయలేదు, సగ్గుబియ్యం కానీ ఏది వేయలేదు, అయినా మంచిగా వస్తాయి కలరు. మెంతులు ఒకటి వేసాను అంతే. ఒకవేళ మెంతులు వేయడం కూడా మర్చిపోతే కనుక కొంచెం ఒక స్పూను షుగర్ యాడ్ చేసుకుంటే కూడా దోశ మంచి కలర్ వస్తుంది. హోటల్స్లో షుగరే యూజ్ చేస్తారు. దోశకి టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. దోశ కూడా మంచి కలర్ వస్తుంది షుగర్ వేస్తే.
ఫస్ట్ అయితే దీవెనమ్మకు వేసేసి ఇచ్చాను, చట్నీ అయిపోయింది కదా. నెక్స్ట్ రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా అవుతుంది. ఒక కర్రీ చేసేస్తే ఇంకా నాకు పని అయిపోతుంది. వెళ్ళి మా దీవెనకి జడలు వేసుకోవాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఛార్జింగ్ లేదు మొబైల్కి. బ్లాంకెట్స్ అన్నీ మడత పెట్టేసుకొని బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసి మిషన్లో బట్టలు వేసేసుకొని ఇల్లంతా ఊడ్చేసి ఫ్రెష్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా పూజ చేసేసుకొని ఆ తర్వాత టిఫిన్ తింటాం. అలా ఉంటుంది డైలీ. అత్తయ్య పిలుస్తుంది, అలా ఉంటుంది అనమాట డైలీ. దోశ అయితే చాలా బాగా వచ్చింది కదా. వెంటనే వచ్చి దోశలు ఇలా వస్తే కనుక ఎంత మందికైనా వేయచ్చు, కొన్ని వందల దోశలు వేయచ్చు. రాకపోతేనే చిరాకు వస్తుంది, దాన్ని గీరి గీరి గీకి గీకి అట్లా చేయాల్సి వస్తుంది. అసలు టిఫిన్ మీద ఇంట్రెస్ట్ పోతుంది అనమాట, తినాలన్నా పోతుంది, చెయ్యాలన్నా పోతుంది. మ్యాక్సిమం అందుకే ఎక్కువ ఇడ్లీ పెట్టుకుంటారు చాలామంది. చట్నీ చేసేస్తే ఇడ్లీ పెట్టామంటే ట్వంటీ టూ ట్వంటీ అలా వస్తూ ఉంటాయి కదా, ఈజీ అయిపోతుంది. కాకపోతే దాని గిన్నెలు ఎక్కువ ఉంటాయి. దోశ అయితేనేమో పెద్ద గిన్నెలు ఏమి ఉండదు, ప్యాను ప్లేట్లే ఉంటాయి. కాకపోతే నించొని వేస్తూ ఉండాలి, అలా జరుగుద్ది. మా దీవెన బాబు కూడా వేసేసి పెట్టేసా. మళ్ళీ మళ్ళీ ఎవరు ప్యాన్ హీట్ చేస్తారనేసి వాడు ఫ్రెష్ అవుతూ ఉన్నాడనమాట. దీవెనకి కూడా దోశ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందు అడిగాను, దీవెన వేడిగా తింటావా చల్లగా తింటావా అని. వాడు దోశ వేసి పెట్టు, వేడిగా వద్దు నాకు చల్లగానే కావాలని. మా ఇంట్లో ఎవరు ఎక్కువ స్పైసీ తినరు, వేడిగా కూడా తినరు. నేను ఒక్కదాన్నే తినేది స్పైసీగా వేడిగా కూడాను. దీవెన స్పైసీ తింటుంది కానీ వేడి అంత ముట్టుకోదు, తినలేవదనమాట. దోశ ఈరోజు అందరికీ నచ్చింది, చాలా బాగుందని. దీవెన ఆనియన్ దోశ ఏమన్నాడు కానీ ఎగ్ దోశ ఏమన్నాడు కానీ ఏం ఎగ్స్ లేవు ఇంట్లో. కాకపోతే మళ్ళీ ఆ ప్యాన్ పైన మళ్ళీ మేము తినాలి కదా అనేసి నేను వేయలేదనమాట. నెక్స్ట్ నీకు హాలిడే ఉన్నప్పుడు వేస్తా దీవెన అని చెప్పాను. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు నైట్ గిల్లి పెట్టేసుకున్నాను అనమాట. పురుగుల మళ్ళీ మార్నింగ్ టైంలో అయితే కొంచెం హాఫ్ కిలో చిక్కుడుకాయ అంటే చాలా టైం పడుతుంది. వాటిని మళ్ళీ మొత్తం ఓపెన్ చేయాలి. ఇంతకుముందు అయితే మనం పల్లెటూరులో ఉన్నప్పుడు చిక్కుడుకాయ మూడే గింజలు ఉండేవి, అటు ఇటు ఇట్లా ఏమంటారు చిక్కు తీసేసుకుని డైరెక్ట్ వండేవాళ్ళు. ఇప్పుడు చూడండి ప్రతి ఒక్క చిక్కుడుకాయ మొత్తం అంతా ఓపెన్ చేసి ఎక్కడ పురుగు ఉందో లేకుండా చూసుకొని ఆల్రెడీ రెండుసార్లు వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసి నీళ్ళల్లో పెట్టి అలా పెట్టేశాను. ఇందాక మిగిలిపోయిన ఆనియన్ ఉంది కదా, అది కట్ చేసేసుకొని ఇప్పుడు కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని వాటర్ లేకుండా చిక్కుడుకాయ ముక్కలని తీసుకోవాలి. దీంట్లో ఓన్లీ తొక్క మాత్రమే ఉంటుంది, గింజలేం ఉండట్లేదు.
కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా రెగ్యులర్గా చేసినట్టే, కాకపోతే కారం యాడ్ చేయను నేను. పచ్చిమిర్చిని కొంచెం చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో దంచేసుకొని మనం ఎంత తింటామో అంత కారానికి సరిపడా యాడ్ చేసేసుకోవడం అంతే. బాగుంటుంది కర్రీ. కాకపోతే ఇంకా గింజలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. టమాటో వేసి పచ్చిమిర్చి కారం వేసినా కూడా ఇష్టం, కానీ మా ఇంట్లో టమాటో వేస్తే అంత ఎక్కువ ఇష్టంగా తినరు, అందుకనే నేను చేయలేదన్నమాట. అలాగా అయిపోయింది, తాలింపు అయితే అయిపోయింది. నెక్స్ట్ పసుపు వేసేసుకొని కొన్ని కొన్ని రెసిపీస్ ఎలా ఉన్నాయో అలాగే ఉంచాలనిపిస్తుంది. అంటే వాటిని పాడు చేయడం కానీ, కూరగాయలు అంటే మటన్తో కానీ రెగ్యులర్గా కాకుండా అంటే మనకి సీజనల్గా దొరికే వాటితో కానీ అసలు నేనేమి రెసిపీస్ ఏం ట్రై చేయను కొత్తగా. ఎప్పటి నుంచో ఉండే పాత రెసిపీస్ అమ్మ వాళ్ళు అమ్మమ్మలు చేసినవి ఎలా వండుతారో ప్రాసెస్ అంతా నాకు అలాగే వండడం ఇష్టము, అలాగే తినడం ఇష్టం. ఎందుకంటే అలాగే అలవాటు కాబట్టి. కొత్తగా చేసినా మనకు అది సెట్ అవ్వదు, అంటే ఆ ఫ్లేవర్ పోతుంది. అని బొడకాకరకాయ ఉందనుకోండి, నేను ఎప్పుడు పులుసు తినలేదు, దాంట్లో టమాటా వేయలేదు, ఓన్లీ చిన్నగా కానీ పొడవుగా కానీ కట్ చేసి కర్రీలాగా చేసుకొని ఫ్రైలాగా తినేసేయడమే. చింత చిగురు ఉంటే మాత్రం చింత చిగురు ఆనియన్స్ వేసి కర్రీ, లేదంటే ఎగ్ వేసుకొని పప్పులు, అంతే. ఆ మూడు తప్ప ఇంకా నేను పచ్చడి లాంటివి కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు. అట్లుంటుంది అనమాట ముందు అలవాటైనవి. ఇంకా చిన్నప్పటి నుంచి వచ్చిన వంటలు అవే చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో మనకి ఈ ఛానల్లో అయితే మ్యాక్సిమం సింపుల్ సింపుల్గా ఉండే వంటలే చూపిస్తాను. చాలామంది నేర్చుకుంటున్నారు కూడా. ఈ మధ్య చాలా మిస్ అవుతున్నారు, ఎందుకంటే నేను కూడా సరిగ్గా వీడియోస్ అవి షూట్ చేయట్లేదు. రెగ్యులర్ వ్లాగ్స్ ఖచ్చితంగా డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఊరు వెళ్ళినప్పుడు మాత్రం కుదరట్లేదు అనమాట. ఒకవేళ ఊరు వెళ్తామని ముందే తెలిస్తే కనుక ఒక టూ త్రీ డేస్ వ్లాగ్స్ అన్నీ మనకి స్క్వేర్లో పెట్టేసుకొని అప్లోడ్ చేసేసుకొని వెళ్తాను ఈసారి. ఎందుకంటే షెడ్యూల్ చేసేసుకున్నామంటే మనకు ఆటోమేటిక్గా ఆ టైంకి ఆ వీడియో వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నెట్ లేకపోవడమో లేదంటే వీడియోస్లో పడిపోయి బయటికి వెళ్ళడం వల్లనో కుదరట్లేదు అనమాట అప్లోడ్ చేయడానికి. ఇంకొక వీడియో కూడా ఉంది, అది చాలా రోజులు దాదాపుగా టెన్ డేస్ అయిపోయింది. ఒకటి ఎగ్ కర్రీ చేసేది, ఒకటేమో వ్లాగ్ ఒకటి ఉండిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళేదే హాలిడేస్కి ముందు ఎప్పుడో దసరా తర్వాత. పచ్చిమిర్చి కూడా కారం దంచేసి రెడీగా పెట్టేసుకున్నాను. మరీ ఎక్కువసేపు ఉంచకూడదు, బ్లాక్గా అయిపోతుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్క టూ మినిట్స్లో ఇంకా కర్రీలో యాడ్ చేస్తామన్నప్పుడు దంచి పెట్టుకోవాలి. మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
నేను చేతితో తీయలేదు, డైరెక్ట్గా రోల్తోనే వేసేసాను. మళ్ళీ తర్వాత ఏదైనా ముట్టుకున్న కళ్ళు దీవెన పిల్లలకి ఏదైనా టచ్ చేస్తానేమో అనేసి నాకు భయం అనమాట. స్పూన్తో కానీ లేదంటే డైరెక్ట్ దాంతో ఇలా అన్నా పడిపోతుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ కారం రెండు ఒకేసారి యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే చక్కగా దగ్గరికి అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. యాక్చువల్గా గింజలు ఎక్కువ ఉంటే మాత్రం మా దీవెన్ బాబుకి టమాటా వేసి వండితే ఇష్టము. దీంట్లో అసలు లేవు చూసారా, మొత్తం అంతా తొక్కలే ఉన్నాయి, గింజలు అసలు లేవు. ఒక్కటి ఎక్కడో ఒక్కడ కనిపిస్తుంది అంత, అవి కూడా చిన్నగా ఉన్నాయి. అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. దోసపిండి, చట్నీ, కర్రీ, రైసు, స్నాక్స్ అయితే ఈరోజు నేను దానిమ్మకాయలు తీసుకొచ్చారు కానీ అవి వలవలేదు, వద్దు అన్నారు. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టాం కదా, అవే తీసుకొని వెళ్ళారనమాట. బనానా. మొత్తానికి మన కర్రీ అయిపోయింది. ఇలాగే ఉంటుంది, చూడడానికి గ్రీన్ కలరే ఉంటుంది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. మా దీవెన్ కూడా మార్నింగ్ స్నానం చేసిన తర్వాత వాడికి అగ్గిపుల్ల తీయడం రాదనేసి మళ్ళీ వెలిగించాను వాడి కోసం స్టవ్. అగరబత్తి తీసుకొని ముట్టిచ్చేసి దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ పెద్దవాళ్ళు ఎలా చేస్తే సేమ్ అదే ఫాలో అవుతారు. దీవెనకు ఎప్పటి నుంచో అలవాటు అది, చెప్ చెప్తూ ఉంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత దీపం అది పెట్టడం రాదు కానీ అగరబత్తి మాత్రం ముట్టించేసి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటుంది. వాళ్ళ అక్కని చూస్తూ కూడా దీవెన వాడికి కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. మార్నింగ్ ఈవినింగ్ అలాగే అలవాటైంది, అందుకే అది తీసుకొని వెళ్ళాడు అనమాట అగరబత్తి. బాక్సెస్ అయితే పెట్టేశాను. ఒక బాక్స్లో దీవెన కర్రీ పెట్టాను, నెక్స్ట్ రైస్ పెట్టాను. దీవెన బాబుకి మాత్రం కలిపి పెడతాను, కొంచెం చల్లారాలనేసి ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత బాక్స్ అయితే కలిపేసి పెట్టేస్తాను. ఈరోజు స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు, ఫ్రూట్స్ కూడా పెట్టలేదు. చెప్పాను కదా బనానా పెట్టానని, అంతే. ఇంతటితోటి మన బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది యాక్చువల్గా ముందు యాడ్ చేయాల్సింది, మార్నింగ్ తీసింది మర్చిపోయి మనకి వెనక్కి వచ్చేసింది. పిల్లలందరూ వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని ఊడ్చుకొని స్నానం చేసేసుకొని వచ్చిన తర్వాత టిఫిన్ తింటాను. అత్తయ్యకి మాత్రం ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి ఇల్లు క్లీన్ చేసిన తర్వాత దోశలు వేశాను. మళ్ళీ కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అయిపోతుంది మందులు వేసుకుంటే. అందులో మార్నింగే వాము అవన్నీ తిన్నారనమాట. దోశ వేసాను, నేను తర్వాత తింటానని చెప్తున్నాను, అదే తినరా.